వాళ్ళకి ఏమైనా చిన్న చిన్న ప్యాకెట్స్ ఇస్తే ఎవరికి అందించడం కానీ ఇలా చేసి పేద గిరిజనులందరూ కూడా ఈరోజు జైళ్ళల్లో అలాగే వాళ్ళు ఖైదీలుగా ఉండే పరిస్థితి ఈరోజు ఉందండి. అలాగే నేనేంటంటే అందరి గిరిజనులకు కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, అపీల్ చేస్తున్నాను, మీరు ఎవరెవరైతే ఇంతకు పూర్వం ఏ విధంగా అయితే కాఫీ తోటలు పండించుకోనో, పెప్పర్ పండించుకోనో, మిగిలిన ఆ ఏరియాలో ఉన్నటువంటి భూములకి ఏ ఏ రకాలుగా పండించుకునే వాళ్ళు ఇప్పుడు దీనికి ఎక్కువ బలైపోతున్నారు. మొన్న మేడం అనిత గారు సెంట్రల్ జైలుకి వెళ్ళేటప్పుడు కూడా ఎయిటీ పర్సెంట్ ఎస్టీసీ అక్కడ కనిపించారు. కేవలం అక్కడ బెయిల్ రా రాక, ఒకవేళ బెయిల్ వచ్చినా వాళ్ళకి కనీసం ఎవరు సంతకం పెట్టడానికి మనుషులు లేక అలా ఇబ్బంది పడే మనుషులు కూడా చాలా ఎక్కువ మంది ఉన్నారు. అలాగే పూర్తిగా మన ఎస్టీ ఏరియాలో, I mean Vizag ఏరియాలో, అరకు పాడేరు ఏరియాలో ఉన్నటువంటి పదకొండు మండలాలు, అలాగే నర్సీపట్నం ఏరియాలో, అలాగే అరకు పాడేరు నుంచి కొంచెం బార్డర్కి వస్తే ఒరిస్సా ఏరియా వరకు అక్కడంతా గంజాయి పండుతుంది. ఆ విషయం అందరికీ తెలుసు. అది కేవలం పేద గిరిజనుల తాలూకా భూములు. అవి ఇంతకు పూర్వం ప్రభుత్వం వాళ్ళకి కాఫీ సాగు చేసుకోమని ఇచ్చినటువంటి భూములు. అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఫోర్టీన్ ఫిఫ్టీన్ ఆ ఇయర్లో కాఫీ సాగు చేసుకోవడానికి లక్షా పాతిక వేల ఎకరాలు లక్షా ముప్పై వేల ముప్పై వేల మంది జనాలకి ఇచ్చినటువంటి భూమి అదంతా. ఆ భూమిలో పూర్తిగా అందరూ కూడా కాఫీ పండించుకొని, అలాగే కాఫీతో పాటు పెప్పర్ కానీ, అలాగే అల్లం కానీ, అలాగే పసుపు కానీ, జింజరు, ఇలా టర్మ్ టర్మరిక్ అన్నీ కూడా, అలాగే చింతపండు ఇవన్నీ కూడా చాలా జాగ్రత్తగా చేసుకొని పండించుకునే పంటలు గిరిజనులు జీవనోపాధి చేసేవాళ్ళు. అలాగే వాటిని జీసీసీకి పంపించేవాళ్ళు. గత ఐదేళ్లుగా మనకి పూర్తిగా ఐటీడీఏలు నిర్వీర్యమైపోయాయి. ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఎవరికి ఎటువంటి పదహారు రకాల మనకి లబ్ధిదారులకు అందించే స్కీములన్నీ కూడా క్యాన్సిల్ అయిపోయాయి. దానివల్ల ఏంటంటే ఎవరికి లబ్ధిదారులకు మనం డబ్బులు ఇవ్వ ఇచ్చే పరిస్థితి కానీ, ఒక స్కీమ్ ఇచ్చే పరిస్థితి కానీ లేకుండా పోయింది. ఆ టైంలో ఎవరికి మొక్కలు ఇవ్వటం కానీ, లేదా స్ప్రింక్లర్స్ కానీ, లేదా నైంటీ పర్సెంట్ సబ్సిడీతో వ్యవసాయ పనిముట్లు కానీ ఇచ్చే పరిస్థితి ముందు ఉండేది. గత ఐదు సంవత్సరాలు లేకపోవడం వల్ల గిరిజనులు ప్రలోభాలకు లోబడి కొంతమంది పెత్తందారులు వాళ్ళకి.